అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ముందుగా మన ఈ వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. వీడియో అయితే ఎలా ఉంది, నేను చె చెప్పే విధానం కానీ ఏదైనా కానీ ఎలా ఉంది అనేది దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. Thank you అండి. మరి ఇక వీడియోకి వెళ్ళిపోతే వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు ఏం చెప్తు ఏం చేస్తున్నానంటే నేను మంచి ఆయుర్వేదిక్ రెమెడీ గురించి మీకు అందరికీ పరిచయం అయితే చేస్తున్నాను. ఇది మునగాకు చూడండి. నాకు కాలు ఫ్రాక్చర్ అయింది కదండి. ముందు మన మన ఛానల్ను ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసి ఉంటుంది, ఇంతకుముందు వీడియోలు చూసిన వాళ్లకు నాకు కాలు ఫ్రాక్చర్ అయింది. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఏప్రిల్ ఇరవై మూడో తేదీన నాకు కాలు అయితే ఎముక విరిగిపోయింది, పాదము అంతా. నేను కూర్చొనే ఉన్నాను ప్రస్తుతం అయితే. నేను పేషెంట్ ఆల్మోస్ట్ కూర్చొనే ఉంటాను, అందుకని చిన్నగా కూర్చొని చిన్నగా అడుగులు వేస్తూ వీడియో చేస్తాను నేను. అడ్జస్ట్ చేసుకోవాలండి మీరైతే, నేను నడవలేని పరిస్థితిలో ఉన్నాను కాబట్టి. మంచి ఆరోగ్యం కోసం చూడండి మునక్కాయ మునగాకు, ఇది మునగాకు మునక్కాయలు బెస్ట్ హెల్త్కు బెస్ట్ రెమెడీ ఇదైతే, ఆయుర్వేదిక్ రెమెడీ చాలా మంచిది మునగాకు కానీ మునక్కాయలు కానీ. నేనైతే ఫ్రెష్ది మునగాకు తెప్పించానండి. ప్రస్తుతానికి నా కాలు కోసం అయితే నా హెల్త్ బాగా అవ్వాలని, కాలు తొందరగా సెట్ అవ్వాలని నేనైతే తెప్పించాను అనమాట. దీన్ని మంచిగా ఉండేది చూసి తెచ్చుకోవాలి. ఇందులో చిన్న చిన్నవి గ్రీన్ కలర్ ఆకులు వచ్చే పురుగులు ఉంటాయన్నమాట. చూడండి నా పాదము, నా కాలు, కుడి కాలు నడవడానికి రాదనమాట. ఇలా ఉంచరండి. ఇప్పుడు కట్టు విప్పేశారు. కట్టు విప్పి టెన్ డేస్ అయింది. రాగులు కూడా ఆరబోసాను, రాగులు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. హెల్త్కి చాలా మంచిది కదండి, తింటే ఎముకలకు మంచి స్ట్రెంత్ని ఇస్తుంది. రాగులు తింటే కూడా చలవ చేస్తాయి, చాలా మంచిది. వాటిని కూడా ప్రిపేర్ చేస్తున్నాను వాడటం కోసం అయితే. ఇక్కడ చూడండి పైన కనిపిస్తున్నది శ్రీరామకృష్ణ పరమహంస వారి ధర్మపత్ని శ్రీ శారదాదేవి, వారి ఇరువురికి ఇరువురికి ప్రథమ శిష్యుడు స్వామి వివేకానంద. ఈ ముగ్గురు ఉన్నారు చూడండి. ఫోటో, నాకు వచ్చిన షీల్డ్ ఇవన్నీ నాకు ప్రజెంటేషన్ చేశారు స్వామీజీసు రామకృష్ణ మఠంలో తరపున నేను చాలా పనులు అయితే చేశాను అనమాట. సోషల్ వర్క్, సోషల్ సర్వీసు, సేవా సమితి రన్ చేశాను అనమాట. నేనైతే రామ శ్రీ రామకృష్ణ సేవా సమితిని రన్ చేశాను నేను. పద్నాలుగు సంవత్సరాలు రన్ చేశాను. రామకృష్ణ మఠంతో నాకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నాకైతే అనుబంధం ఉందన్నమాట.
అందుకని గురువరి గురు మహారాజు వారు మా ఇంట్లో ఎప్పుడూ ఉంటారు. ఇంతకుముందు ఇంకా పూజలు అయితే చాలా బాగా చేసేవాళ్ళము. ఇప్పుడు బాగలేదు హెల్త్ నాకు. ఇది చూడండి నా స్టాండ్, ఇదైతే స్టాండ్ తెప్పించుకున్నాను అనమాట నేను నడవటానికి. చిన్నగా స్టాండ్ పట్టుకొని నాకు ఏవైనా కావాలంటే నాకు కావాల్సిన పనుల కోసం అటు ఇటు స్టాండ్ పట్టుకొని చిన్నగా నడుస్తూ ట్రై చేస్తున్నాను అనమాట. కాలు తొందరగా సెట్ అవ్వాలి కదా అని ట్రై చేస్తూ ఉన్నాను. మంచిగా ఆకునైతే ఫ్రెష్ ఆకునైతే తెప్పించాను నేనైతే. ఇప్పుడు కానీ ఫ్రెష్ ఆకును తెచ్చుకోండి. ఇలా ఒక టబ్బుని తీసుకొని ఇందులో నేనైతే అంతా మొత్తం వలిచి వేస్తున్నాను చూడండి. మంచిగా జాడించాలి వాటిని. చిన్న చిన్న పురుగులు ఉంటాయని చెప్పాను కదండి ఇందాక, చిన్న చిన్న పురుగులు ఉంటాయి, కనిపించవు మనకు అసలుకి. అందుకని మంచిగా జాడించి వాటిని అన్ని ఆకులన్నీ మనము కరివేపాకు ఎట్లాగైతే ఏరుతాం చూడండి, పట్టుకొని ఇలా ఇలా తీస్తామో ఆ విధంగా అయితే కరివేపాకు మాదిరి అయితే తీసుకోవాలి. అంత ఆకులన్నీ మొత్తము, ఒక్క ఆకు కూడా పడే అవసరం లేదు. పువ్వులు ఉంటాయి దీనికి, కాయలు ఉంటాయి. ఒక్క ఆకు కానీ కాయ కానీ పువ్వులు కానీ ఏమి పడైన అవసరం లేదనమాట. మొత్తం అంతా పనికొస్తుంది, చాలా మంచిది అసలు ఇది. మంచి ఆయుర్వేదిక్ రెమెడీస్. మన ఛానల్ ఫాలో కా ఫాలో అవ్వండి అందరూ. మంచి మంచి ఆయుర్వేదిక్ రెమెడీస్ ఉంటాయి, హెల్త్ టిప్స్ అన్నీ చెప్తుంటాను. ఇది చాలా హెల్త్కి మంచిదనమాట. నేను అందుకనే యూజ్ చేయడానికి తెచ్చుకున్నాను దీన్ని. చూడండి మొత్తం ఆకులు, పువ్వులు, కాయలు అన్నీ అయితే నేను ఒలుస్తున్నాను ఈ విధంగా. ఎలాంటి రోగాలు రాకుండా ఆరోగ్యం బాగుండటానికి ఆయుర్వేదిక్ రెమెడీసు, వంట చేస్తున్నప్పుడు కూడా మంచి మంచి విషయాలు అన్నీ చెప్తూ చేస్తూ ఉంటాను నేనైతే. మొత్తం పువ్వులంతా తీస్తున్నాను నేనైతే. పువ్వులు కూడా చాలా మంచిదనమాట. వీటితోటి చాలా రకాల ఐటమ్స్ చేసుకోవచ్చు వంటలు. తెలిసిన వాళ్ళు ఉంటారు చాలామంది, తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నానండి. మళ్ళీ చాలామంది మేము అది చేస్తాము, మేము ఇది చేస్తామని కూడా కామెంట్ పెడుతూ ఉంటారు. ఓకే, చేస్తే చాలా మంచిది కదండి అందరికీ. మేము యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాం కాబట్టి చెప్ మాకు తెలిసినవన్నీ చెప్పాలని అన్నీ చెప్తూ ఉంటాం. అస్సలు తెలియని వాళ్ళు ఉంటారు చాలామంది, వాళ్ళ కోసం తెలిసిన వాళ్లకు వెక్కిరించాలని అయితే కాదు. చూడండి మొత్తం అంతా అయితే ఈ విధంగా నేనైతే ఒలిచేసాను కూర్చొని, చీర మీద కూర్చొని. ఇంకా నేనే ఒక్కదాన్ని ఇంట్లో ఉన్నాను కదా, కూర్చొని మా సంగ అంతా తీసి అన్నీ ఆ టబ్బులో వేసేసాను నేను. ఒక్క కూడా వదిలేదు చూడండి, మొత్తం వేసేసాను నేనైతే. అంతా బాగుంది ఫ్రెష్గా, అంతా గ్రీన్ కలర్ ఉంది చూడండి, మొత్తం అంతా గ్రీనరీగా ఉంది కదా చూడండి. మొత్తం ఆకు వచ్చేసి ఎంత వచ్చేసింది అంతా. ఫ్రెష్గా ఉన్నప్పుడే దీన్ని ఈ విధంగా ఒలుచుకోవాలి. ఆరిపోయాక ఒలిస్తే చాలా ఇబ్బంది అయిపోతుంది, అస్సలు రాదు అసలుకి. ఒక కొమ్మలు పట్టుకుంటే ఇలా ఆగాకులుగా కింద రాలిపోతుంది. దాంట్లో నుంచి ఇంకా దాంట్లో పుల్లలు ఉన్నాయా పురుగులు ఉన్నాయా అనేది అస్సలు ఏమీ కనిపించదు అనమాట. కొమ్మలుగా ఉన్నప్పుడే చక్కగా ఒలుచుకోవడానికి ప్రయత్నం చేయాలి, ఒలచాలి, చాలా బాగా వస్తుంది.
ఇప్పుడు చూడండి, స్టాండ్ పట్టుకొని నెమ్మదిగా నేనైతే వంటింట్లోకి వచ్చాను. ఆ స్టాండ్ నేను పక్క పెట్టాను. నేను షూట్ చేసే కెమెరా గల నా ఫోన్ను ఓ పక్క సెట్ చేశాను. ట్రైప్యాడ్కు సెట్ చేసి పక్కన పెట్టేశాను చూడండి. ఇప్పుడు నేను పోయి ట్యాప్ ఇప్పుడు కడుగుతున్నాను. నేను ఇంకా అది ఆకుని మొత్తం కడుగుతున్నాను అనమాట. మునగాకు నీళ్ళు ఎక్కువగా పోసి దుమ్ము ధూళి లేకుండా చక్కగా దాన్ని అయితే అంతా నీట్గా కడగాలన్నమాట. మనం ఆకుకూరలు, పాలకూర, తోటకూర అలా ఆకుకూరలు ఏ విధంగా అయితే కడుక్కుంటామో అదే విధంగా మంచిగా కడగాలి దీన్ని. చక్కగా అంతా కడిగేసి ఎక్కువ నీళ్ళు పోసి శుభ్రంగా అంతా దేవేసుకో దేవేస్తున్నాను నేనైతే. ఇది మాకు కూడా ఎక్కువసార్లు దొరకదనమాట. అప్పుడప్పుడు మనం మాకు దొరికినప్పుడే మేము వెళ్ళి నేను వెళ్ళి తెప్పిస్తూ ఉంటాను అనమాట, తెప్పిస్తూ ఉంటాను. ఇప్పుడు లక్కీగా ఇప్పుడు నాకు దొరికింది ప్రజెంటు, అందుకే ఈసారి నేను తెప్పించాను. మునక్కాయలు కూడా చాలా వచ్చాయి. అక్కడ చెట్టుకు చెట్టుకు వెళ్ళిన తర్వాత చెట్టు దగ్గర వెళ్ళామంటే అక్కడ మునక్కాయలు కూడా మనకు చాలా దొరుకుతాయి కదండి. ఇంకా మునక్కాయలు తెచ్చుకోవచ్చు ఒకేసారి. మునగాకు కూడా ఆ విధంగా నేను తెప్పించాను అనమాట. అంతా బాగా కడిగేసి పై పై తీసుకొని అంతా మంచిగా దేవేస్తున్నాను. ఇది ఒకసారి తెచ్చి చక్కగా పెట్టుకున్నామంటే ఒక నెల కానీ మూడు నెలలు కానీ మంచిగా రెడీ చేసుకొని పక్కన స్టోర్ చేసి పెట్టుకోవచ్చు దీన్ని. దీంతో ఏం చేస్తాను అనేది నెక్స్ట్ చూపిస్తానండి మళ్ళీ. చూడండి, మొత్తం అయితే అంతా మునగాకు వచ్చేసి ఈ టబ్బు నిండా ఇలా వచ్చింది చూడండి. అంత దయ నీట్గా దేవిస్తే వాటర్ ఏమీ లేకుండా దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసి నేనైతే అంతా వంపేసాను అనమాట. ఒక ప్లేట్ మూసి మొత్తం వాటర్ అంతా నీట్గా పోయేలాగా అయితే వంపేసాను. ఒక చుక్క వాటర్ లేకుండా అంతా వంపేసి వట్టి ఆకు మాత్రమే తెచ్చాను. ఇది ఎండలో ఆరబెట్ట ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తానంటే ఆరబెడతాను. ఎండలో ఆరబెట్టకూడదు అనమాట. ఓన్లీ నీడలో మాత్రమే ఆరబెట్టాలి. ఒక పెద్ద క్లాత్ కానీ లేకపోతే ఇలాంటి ఒక కవర్ కానీ ఇలా వేసి ఆరేయాలి. నేను ఇలా బియ్యం ప్యాకెట్, బియ్యం సంచి ప్యాకెట్ ఉంటే దానిపైన అయితే ఆరేస్తున్నాను చూడండి. కేవలం నీడలో మాత్రమే ఆరవేయాలన్నమాట, ఎండ తగలకూడదు దీనికి.
చక్కగా అయితే ఈ విధంగా అంత వెడల్పుగా అనేసి చూడండి, చీర పైన కూర్చొని ఒక చేత్తో ఎడం చేత్తో ఆరేస్తున్నాను, ఒక ఎడ కుడి చేత్తోటి కెమెరా సెల్ పెట్టుకున్నా షూట్ చేస్తున్నా చూడండి. ఇలా కష్టపడి వీడియోలు చేస్తున్నాను నేనైతే మన ఛానల్ కోసము. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మాకు మన ఛానల్ సక్సెస్ అయితే ఇంకా చాలా మంచి మంచి విషయాలు ఇలాంటివి నేను చెప్తూ ఉంటాను, చేస్తూ ఉంటాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు ఈ ఆరిపోయిన తర్వాత ఈ ఆకుని ఏం చేస్తాను అనేది అయితే నేను చూపిస్తాను, మళ్ళీ చెప్తాను నేను ఏం చేస్తాను, ఏం తింటా, ఏం దీన్ని ఎందుకు యూజ్ చేస్తాను, దీంతో ఇంకా ఉపయోగాలు ఏమిటి అనేటివి కూడా ఇంకా చెప్తాను. ఇది ఎముకలకు మంచి స్ట్రెంత్ని ఇస్తుంది అనమాట, నడుములకు ఎముకలకు స్ట్రెంత్ని ఇస్తుంది. Thank you for watching అండి.